అందరికీ హాయ్. నేను ఒకటి చెప్పబోతున్నా. ఇలా వేస్ట్గా జ్యువెలరీ కవర్స్లలో పెట్టి మనం ప్యాక్ చేసేసి ఇంట్లో దాచేస్తాం కదా, అలా కాకుండా నేను ఒక ప్రాసెస్ చెప్తాను. మీకు నచ్చితే సేమ్ అలానే ట్రై చేయండి, సింపుల్గా ఉంటుంది. దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటేంటో నేను ఇప్పుడు చూపించ కనిపిస్తున్నాయి కదా. Fevistick, scissor, A four size paper, వచ్చి అట్ట ముక్క. దీన్ని ఎలా రెడీ చేస్తారో నేను చూపిస్తా. ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇదంతా ఇలా ఫోల్డ్ చేసేసి బ్యాక్ సైడ్ ఇక్కడ ఫెవిక్ స్టిక్ని ఫెవిక్ స్టిక్ని దీనికి రఫ్ చేసేసి ఇలా పెట్టేయాలి. ఇలా పెట్టేసిన తర్వాత మనకు కావాల్సిన దానిలాగా రెడీ అయిపోతుంది. చూశారు కదా. ఇప్పుడు దీంట్లో జ్యువెలరీ ఎట్లా పెడతారో నేను చూపిస్తా చూడండి. మనకు ఇక్ ముక్కలో దీన్ని ఫిట్ చేసుకోవాలి. ఇలా ఫిక్స్ చేసుకొని ఇప్పుడు ఎటు కదలదు. చూశారు కదా, ఎటు కదలదు, రెడీ అయిపోయింది.